వివాహేతర సంబంధాలు, సహజీవనం ఈ మధ్య కాలంలో ప్రతి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తున్నాయి. విచ్చలవిడితనం, అనైతికత పెరిగిపోవడం కలహాల కాపురానికి కారణమవుతున్నాయి. అదేమంటే కోర్టులు, చట్టాలు అంటూ కాకరకాయ కబుర్లు చెబుతున్నారు. కట్టుకున్న జీవిత భాగస్వామిని కాదని మరొకరితో కామవాంఛలో మునిగి తేలుతున్నారు. ఈ బంధాల కారణంగా తమ చేతులతో తమ జీవితాన్ని నాశనం చేసుకోవడమే కాకుండా బిడ్డల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. తాజాగా ఓ హృదయ విదారకమైన ఘటన వెలుగుచూసింది. భర్తను కాదని పుట్టింటికి చేరిన మహిళ ఓ వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది. అతడి వల్ల తల్లయింది. ఈ విషయం ప్రియుడికి తెలిసి అబార్షన్ చేయించుకోవాలని సూచించాడు. ప్రేమికుడి మాటలు విని నమ్మి నవీ ముంబై ఆసుపత్రిలో అబార్షన్ చేయించుకుంటుండగా మృతి చెందింది. అయితే ఆమె మృతదేహాన్ని తన స్నేహితుడి సాయంతో నదిలో పడేశాడు ప్రియుడు. తల్లి మృతదేహాన్ని నదిలో పడేయడం చూసి ఏడుస్తున్న ఐదు సంవత్సరాల పిల్లల్ని కూడా నీటిలో పడేశాడు. అయితే తల్లి, ఇద్దరు పిల్లలు మిస్సింగ్ అయ్యారని ఫిర్యాదు అందడంతో ఈ విషయం వెలుగు చూసింది. విస్తుపోయే ఈ ఘటన మహారాష్ట్రలోని పూణేలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఇలా ఉన్నాయి. మావల్లోని తలేగావ్ దబాడే సమీపంలోని ఇండోరీలో సమ్రీన్ నిస్సార్ అనే మహిళ తన పిల్లలైన ఇషాంత్, ఇజాన్లతో తన పుట్టింట్లో నివసిస్తుంది. ఆమె కొన్ని రోజులుగా భర్తకు దూరంగా ఉంటుంది. ఈ క్రమంలో గజేంద్ర జగన్నాథ్ దగద్ ఖైరే అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. దీనివల్ల ఆమె గర్భవతి అయింది. అయితే అబార్షన్ చేయించుకోవాలని సూచించడంతో ఈ నెల ఐదున తల్లికి పన్నెండవ తరగతి పరీక్షల కోసం దరఖాస్తు చేసుకోవడానికి వెళ్తున్నానని చెప్పింది. అక్కడకు వెళ్ళి ఓ మెడికల్ అసిస్టెంట్ రవికాంత్ అనే వ్యక్తిని సంప్రదించాలని చెప్పగా నమ్మి వెళ్ళింది. కానీ అబార్షన్ చేస్తుండగా మహిళ మృతి చెందింది. దీంతో ఆమె మృతదేహాన్ని తీసుకున్న గజేంద్ర రవికాంత్ సహాయంతో ఇండోరీలోని ఇంద్రాయణి నదిలో పారేశాడు. అక్కడే ఉన్న పిల్లలు ఏడవడంతో వారిని కూడా నదిలో పాడేశారు. కూతురు ఫోన్ చేయకపోవడంతో పాటు ఇంటికి తిరిగి రాక రెండు రోజులు ముగిసిపోవడంతో తల్లి పోలీసులకు ఫిర్యాదు చేయగా విచారణ చేపట్టగా సమ్రీన్, గజేంద్ర రిలేషన్ బయటికి వచ్చింది. ఈ క్రమంలో అతడిని పట్టుకుని విచారించగా అసలు నిజం తెలిపింది. రవికాంత్తో పాటు గజేంద్రను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కోర్టు ముందు హాజరుపరచగా జూలై ముప్పై వరకు పోలీస్ కస్టడీకి తరలించింది.